ఒక వ్యక్తి ఒక బంగారు నాణాన్ని పోగొట్టుకుంటాడు. బయటికి వచ్చి వెతుకుతూ ఉంటాడు. ఇంతలోకి వాళ్ళ భార్య వచ్చి ఏం వెతుకుతున్నారు అని అడుగుతుంది. ఇలా ఒక బంగారు నాణెం పడిపోయింది అంటే వాళ్ళ భార్య కూడా వెతుకుతుంది. అలాగే వాళ్ళ ఇంటి వైపు నుంచి వెళ్తున్న కొంతమంది జనాలు కూడా చూసి ఏంటి వెతుకుతున్నారు అని అడుగుతారు. అయితే ఇలా బంగారు నాణెం పడిపోయింది అని అంటారు. దాంతో వాళ్ళు కూడా వెతకడం మొదలు పెడతారు. అలా వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక వ్యక్తి అంటాడు, అసలు ఎక్కడ పడ్డది బంగారు నాణెం అని. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, మా ఇంట్లో పడ్డది అని. మరి ఇంట్లో పడితే బయట ఎందుకు వెతుకుతున్నారు అని అడుగుతారు. ఇంట్లో చీకటిగా ఉంది కదా, బయట వెలుతురుగా ఉందని బయట వెతుకుతున్నాను అని అంటాడు. మన జీవితంలో చేస్తుంది కూడా ఇదే. అతను ఎక్కడ బంగారు నాణాన్ని పోగొట్టుకోవడం ఏంటి, ఇక్కడ వచ్చి వెతకడం ఏంటి? మనం కూడా అదే చేస్తున్నాం కదా, ఎక్కడో మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నాం. దాన్ని మన డబ్బులోని, సంపదలోని, అలాగే మన అధికారాల్లోని వెతుకుతున్నాం. అలా వెతికితే దొరుకుతుందా? లేదు. మరి దీన్ని ఎక్కడ వెతుక్కోవాలి అంటే మన ధర్మశాస్త్రాల్లో వెతుక్కోవాలి. అవి ఏంటి అంటే భగవద్గీత, బైబిల్ మరియు ఖురాన్. వీటిలో వెతుక్కుంటే మనకి మనశ్శాంతి, అలాగే మనకి సంతోషం కూడా ఎప్పుడూ ఉంటుంది.